కుర్చీని మడతపెట్టి ఆ కుర్చీని మడతపెట్టి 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 మడతపెట్టి.
కుర్చీని మడత పెట్టగలుగుతున్నారు కానీ మోకాలు మడత పెట్టలేకపోతున్నారు. మరి మోకాలు మడత పెట్టడానికి కారణాలు ఏంటనేది చూద్దాం. మోకాలు అనేది మోస్ట్ వెయిట్ బేరింగ్ జాయింట్ అండి. మనం వాకింగ్ చేయాలన్నా కానీ, కూర్చోవాలన్నా కానీ, ఏ ఎక్సర్సైజ్ చేయాలన్నా కానీ మన knee joint plays a very vital role. So మనం ఇక్కడ చూసుకుంటే మోకాళ్ళు అనగా నీ జాయింట్లో మనకు రెండు జాయింట్స్ ఉంటాయండి ఇలా. సో మనకు రెండు బోన్స్ ఇలా స్లైడ్ అవుతూ ఉంటాయి, ఫ్రిక్షన్ క్రియేట్ అవుతుంది. ఫ్రిక్షన్ అనేది క్రియేట్ అవ్వకపోతే మనకు సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది రాదండి. సో జనరలీ మనం చాలామంది చూస్తూ ఉంటాము, పొద్దున్న లేచి చాలామంది నాకు చెప్తూ ఉంటారు పేషెంట్స్ ఏంటంటే, నేను వాకింగ్ చేస్తున్నాను డాక్టర్ గారు. మరి వాకింగ్ చేస్తున్నప్పుడు మీరు బెడ్ నుంచి దిగిన వెంటనే అలాగే వెళ్ళిపోవడం కాదండి. మీ కాలకృత్యములు అయిపోయాక మీరు have first of all మీరు వార్మప్ అనేది చాలా ఇంపార్టెంట్. వార్మప్లో stretching plays a very main role అండి. మరి స్ట్రెచ్చింగ్ చేసేటప్పుడు ఏ స్ట్రెచెస్ చేయాలి? మరి స్ట్రెచింగ్లో వార్మప్ కంపల్సరీ, మళ్ళీ వాకింగ్ చేశాక కూల్ డౌన్, మనం వాడే ఫుట్వేరు, ప్రతి విషయం కూడా మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వార్మప్కి వస్తే మనం నీ అనేది ఏం చేయాలండి? ఫస్ట్ నీలో మనము హ్యామ్స్ట్రింగ్ స్ట్రెచ్ చేయాలి. హ్యామ్స్ట్రింగ్ స్ట్రెచ్ అనేది కాలు స్ట్రెచ్గా, కాలు మనకు వీలైనంత హైట్లో పెట్టుకొని ఫస్ట్ దాన్ని అలా పెట్టుకొని ఫ్లెక్స్ చేయాలి. యాంకిల్ని ఫ్లెక్స్ చేసి టెన్ సెకండ్స్ హోల్డ్ చేయాలి. టెన్ సెకండ్స్ హోల్డ్ చేసి మళ్ళీ next the right leg, left leg రెండు చేశాక next comes the quadricep stretch. Quadricep stretch అన్నప్పుడు మనం కాళ్ళు తీసుకొని వెనక వెనక బెండ్ చేసి దాన్ని హోల్డ్ చేసి ప్రతి యాంగిల్ని టెన్ సెకండ్స్ హోల్డ్ చేయాలి. దాని తర్వాత మనము చిన్న చిన్న వార్మప్స్ చేసుకొని వాకింగ్ చేస్తే ఏంటంటే we will be out of the injury అండి. మరి మోకాళ్ళు మడత పెట్టలేకపోతున్నాము, మరి కొద్దిగా వృద్ధులు ఉంటారు, వాళ్ళు ఏం అంటారు అంటే మరి కాలు నొప్పి భయంకరంగా ఉంది డాక్టర్ గారు, మేము నడవలేకపోతున్నాము అన్నప్పుడు మనము దీనిలో ఫస్ట్ అబ్జర్వ్ చేసుకోవాలంటే ఏంటండి, రెండు మోకాళ్ళ మధ్యలో స్పేస్ ఎంత ఎంత స్పేస్ ఉందనేది చూసుకోవాలి ఫస్ట్. అది చాలా గ్రేడ్ ఫోర్ వచ్చేంత వరకు కూడా మన వాళ్ళు కుంటుకుంటూ నడవడం కానీ, లేకపోతే మన వాళ్ళు ఒక కాళ్ళు మీద నడవడం కానీ, నడవలేకపోవడం కానీ ఇవన్నీ అవుతూ ఉంటాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఎప్పుడు కూడా మీకు మోకాల్లో పెయిన్ వచ్చింది లేకపోతే బిలో the నీ మోకాలు కింద నొప్పులు వస్తున్నా కానీ, లేకపోతే మీరు ఎక్కువసేపు నిలబడే జాబ్ చేసినా కానీ, మీరు ఎక్కువసేపు కూర్చున్న జాబ్ చేసినా కానీ, ఎవ్రీ త్రీ మంత్స్ మీరు కంపల్సరీ చెకప్ ఒకటి చేసుకోవడం కాకుండా మీరు కంపల్సరీ ఒక ఆర్థోపెడిషన్ని విజిట్ అవ్వాలండి. ఎందుకంటే ఇక్కడ మనకు భగవంతుడు ఇచ్చిన ఇంజన్లో మనము ఏం చేస్తామండి, లాస్ట్ టైం చెప్పినట్టు పెట్రోల్ ఇంజన్లో డీజిల్ పోస్తున్నాం. మన బాడీలో ఫుడ్ కానీ లేకపోతే మనము ఫస్ట్ తినే పదార్థాలు, చాలామంది ఏమంటారంటే బాగానే తింటున్నాం డాక్టర్ గారు, మంచి ఫుడ్ మంచి ఫుడ్ తీసుకుంటున్నారండి, మరి దాన్ని అరగకొట్టకపోతే ఎలా? వాకింగ్ ఫిజికల్ యాక్టివిటీ ఏదో చేయండి, అరగకపోయేలా ఎలా ఉంటుందంటే ఏజ్ ఏజ్కి దీనికి సంబంధం లేదండి. ఎస్, డీజెనరేటివ్ డిజీజ్ అంటాము, అలా ఆస్టియో ఆర్థరైటిస్ ఉంటుంది, దానిలో మనకు స్పేస్ తగ్గిపోతుందండి, రెండు బోన్స్ మధ్యలో స్పేస్ తగ్గిపోతుంది. మన వాళ్ళు ఏమంటారంటే గ్యాప్ వచ్చిందంటారు, గ్యాప్ రాదండి, ఆ గ్యాప్ బిట్వీన్ the bones అనేది తగ్గుతుంది. దానివల్ల ఏంటి అంటే భయంకరమైన పెయిన్ వస్తుంది. ఒకవేళ గ్రేడ్ ఫోర్ తర్వాత there is no other option అండి, ఎందుకంటే బోర్డ్ లెగ్స్ వస్తాయి కాబట్టి there should be a you should only be going for surgery. Surgery ఒకటే మార్గం ఉంటుంది. కాబట్టి మీరు చిన్న నొప్పి ఉన్నప్పుడే చూసుకొని, ఇందులో నొప్పులు రావడంలో కూడా వారికోజ్ వెయిన్స్ ఉంటాయండి, చిన్న గ్రీనిష్ కలర్ వెయిన్స్ వస్తూ ఉంటాయి. చాలామంది నేను తెల్లగా ఉన్నాను, నాకు ముందు నుంచి కనిపిస్తాయి అంటాం. మరి అలాంటి వాటికి మనం సమాధానం చెప్పలేము, ఎందుకంటే మీరు ఫేర్గా ఉన్నారా నల్లగా ఉన్నారా కాదు, ఆ వెయిన్స్ అనేవి కూడా వారికోజ్ వెయిన్స్ కూడా మంచి వెయిన్సే. మరి మనం వాచ్మెన్ సిండ్రోమ్ అంటాం, అంటే ఐదర్ కూర్చొనే ఉంటాం లేకపోతే నిలబడి ఉంటాము. అలాంటి పరిస్థితుల్లో ఏమవుతుంది అంటే కూర్చొని నిలబడినప్పుడు ఫ్రిక్షన్ అనేది జరగదండి, ఫ్రిక్షన్ అనేది జరగదు. మన అంటే నడక అనేది ఉండదు. ఆ నడక అనేది లేదన్నప్పుడు ఏమవుతుంది, ఆ ఫ్రిక్షన్ కానప్పుడు ఆటోమేటిక్ ఆ బ్లడ్ అనేది డిఆక్సిజనేటెడ్ బ్లడ్ అనేది పైకి వెళ్ళదు. ఓకే, సో మనకి ఇక్కడ బ్లడ్ సప్లై కిందికి వచ్చి మళ్ళీ పైకి వెళ్తుంది కాబట్టి ఆ ఆ బ్లడ్ని పైకి తీసుకెళ్ళేటప్పుడు మనకు ఫ్రిక్షన్ కావాలి. ఆ ఫ్రిక్షన్ లేనప్పుడు ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఫస్ట్ మనం ఏం గుర్తుపెట్టుకోవాలండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము వారికోజ్ వెయిన్స్ ఉన్నాయా చెక్ చేసుకోవాలి. నువ్వు కూర్చోవడం నిలబడంలో ప్రాబ్లం అవుతున్నప్పుడు మీరు ఇన్స్టెంట్గా ఒక ఫిజియోథెరపిస్ట్ను ఆర్థోపెడిషన్ను విజిట్ అవ్వాలి. Third thing, warm up exercise and cool down. దీనిలో ఒకవేళ జిమ్ వెళ్ళే వాళ్ళు ఉంటే ఇంకా మంచిదండి. దీనిలో మీరు లెగ్ ఎక్స్టెన్షన్ ఒకటి, లెగ్ కర్ల్ ఎక్సర్సైజ్ ఒకటి కంపల్సరీ చేయాలి. మీరు మళ్ళీ ఎవరైనా ఎక్సర్సైజ్ చేయాలనుకున్నప్పుడు మీరు ఇందులో చాలా గుర్తుపెట్టుకోవాలి. ఇందులో స్క్వాట్స్ చేయాలా లేకపోతే లంజెస్ చేయాలా అన్నప్పుడు మీరు ఒకసారి మా క్లినిక్ విజిట్ అవుతే చూసి రేంజ్ ఆఫ్ మూమెంట్ ఏంటి, ఎక్కడి వరకు ఉన్నది అని చూసి అసెస్మెంట్ చేసి చెప్పగలుగుతామండి. దయచేసి ఒక చిన్న రిక్వెస్ట్ అండి ప్రేక్షకులకు, పేషెంట్స్ అందరికీ, ఆన్లైన్ కన్సల్టేషన్ మేము చేయగలుగుతామండి, కానీ దానికి రెమెడీ ఫిజియోథెరపీ ఆన్లైన్లో చేయలేమండి. ఎందుకు అంటే ఒక ఎముక కానీ లేకపోతే కండరం కానీ స్ట్రైట్గా ఉండదు, రకరకాలుగా ఉంటుంది. సో దాని ఆరిజిన్ వేరుగా ఉంటుంది, దాని ఇన్సర్షన్ వేరుగా ఉంటుంది. సో దాని మూమెంట్ చూసి ఎంతవరకు అవుతుంది, ఏమవుతుంది, అది ఎక్కడ జాయింట్ అవుతుంది అని చూసి, మరి మీరు ఒకవేళ క్లినిక్ వచ్చే ముందు మీ పాస్ట్ మెడికల్ హిస్టరీ అంటామండి, అంటే మీ గత హిస్టరీ, అంటే దీనికంటే ముందు మీరు ఏ డాక్టర్ కన్నా కలిసారా, లేకపోతే ఆర్థోపెడిషియన్ని కలిసారా, న్యూరో సర్జన్ని కలిసారా చూసి దాన్ని బట్టి మనము మీకు ట్రీట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ మేము మా బృందం మీ సహ మీతో సహకరిస్తామండి. We all the time we are with you. So first మీరు ఒకవేళ కుర్చీ మడత పెట్ట కడుతున్నారు కానీ మోకాలు మడత పెట్టలేకపోతున్నారు అంటే మీరు ఆల్ the time కుర్చీలోనే కూర్చోవద్దు. ఎప్పుడైనా కానీ అది కార్పొరేట్ ఎంప్లాయీస్ కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు అండి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒకటే దగ్గర కూర్చొని చూడడం కాదు. మీరు కంపల్సరీ ఒకవేళ you know employees కూర్చొని పనిచేసే వాళ్ళు ఉంటే నా రిక్వెస్ట్ ఎవ్రీ ఒక half an hour to one అవర్లో అట్లీస్ట్ వాష్రూమ్ వెళ్ళొచ్చి వాకింగ్ చేస్తామండి. So request you to be active, have a healthy lifestyle and కుర్చీ కూడా మడత పెట్టాలి అండ్ మోకాలు కూడా మడత పెట్టాలి. Your Doctor Steven signing off. నమస్తే, thank you so much.
కుర్చీని మడత పెట్టి ఆ కుర్చీని మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి.